FLAMES, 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 FLAMES. Subscribe FLAMES channel. పారుங்க, చూడండి ఈ వీడియోలో ఆ అమ్మాయి ఏమో సిన్సియర్గా ఏదో వంట చేస్తుంది ఫ్యామిలీకి. ఎంత చక్కగా ఉంది చూడండి ఆ అమ్మాయి. పోత పోసిన బొమ్మలాగా, శిల్పి చెక్కిన శిల్పంలాగా ఎంత చక్కగా అవయవ సౌందర్యంతో, ఒక చిన్న డ్రాయరు, ఒక బనీన్ వేసుకొని ఆ వంట, నేటివ్ వంటకం అంటారు కదా, గ్రామంలో ఇలాగే వంట చేస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో, ఆ ఇల్లు కూడా చూడండి, నార్మల్ సాదాసీదాగా ఉండే వాళ్ళ కుటుంబం. ఆ అమ్మాయి వంట చేస్తుంటే వెనక నుంచి ఒక కోతి వచ్చి ఆ అమ్మాయిని హగ్ చేసుకొని అబ్డామిన్, హిప్స్ ప్రెస్ చేసుకుంటా, కిస్ చేసుకుంటా, తొందర పెడతా అమ్మాయిని. ఏం చేస్తున్నాడో మీరే చూడండి ఆ వీడియోలో. అమ్మాయి నవ్వుతుంది, ఏం చేస్తుంది పాపం.
ผัดมาม่า
మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందా? అన్ని ఇళ్ళల్లో ఇలాగే జరుగుతుంది. కొన్ని ఇళ్ళల్లో ఇది దినచర్యగా ఉండొచ్చు, మరికొన్ని ఇళ్ళల్లో అడపాదడపా అవకాశం దొరికినప్పుడు. జాయింట్ ఫ్యామిలీగా ఉండే ఇళ్ళల్లో అయితే అడపాదడపా అవకాశం దొరికినప్పుడు ఇటువంటి సందర్భాలు కూడా ఉండొచ్చు. మరి న్యూక్లియర్ ఫ్యామిలీ, ఎవరు లేకుండా, పెద్దలు లేకుండా ఏదో అడవిలో బతికినట్టుగా, ఒకరో ఇద్దరు ఉంటే అటువంటి ఫ్యామిలీస్లో ఇటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉండొచ్చు, రోజు జరగచ్చు కూడా. So anyway, it is a romance. Romance between a couple is most welcome. తప్పైన పని కాదు, రొమాంటిక్కే కదా. Life is romance. See, they enjoy their life. Let us also enjoy our life. Okay, friends, FLAMES, FLAMES, FLAMES. మంచి మనస్తత్వం, మంచి హృదయం, ఇంకొకరికి మన వల్ల అయినా చిన్న చిన్న సహాయాలు ఏదైనా చేస్తాం అనుకునే సహృదయులందరూ FLAMES ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు అని ఆశిస్తున్నాం. మీకోసమేనండి ఈ వీడియోలన్నీ మనం చేసి అప్లోడ్ చేయడం. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కదా మాకు ఇంకా బాగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూసేసి వెళ్ళిపోతే ఎట్లా? సబ్స్క్రైబ్ చేయండి please. Please subscribe, please. Thank you. God bless you all. Good night.